జై
జై బోలో గణేష్ మహారాజ్కి జై.
జై.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sanjuyakshuvlogs. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మా ఇంట్లో మేమైతే వినాయక చవితి ఎలా జరుపుకున్నాము ఏంటి అని అనేసి ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. ఇక్కడైతే చిన్నోడిని ఆ లాస్ట్లో అంటే బండ్లంతా ఎక్కువ హెవీ క్రౌడ్ ఉంది కదా, అందువల్ల అన్నీ వస్తూ ఉంటాయి బండ్లన్నీ, రోడ్లో వద్దు కొంచెం లోపలికి వెళ్ళిరా అని చెప్పిన దానికి వాడు అలిగి అక్కడికి వెళ్ళాడనమాట. ఇదైతే వినాయక చవితి ముందు రోజు వీడియో అనమాట. అంటే నా లాస్ట్ వీడియోలో వచ్చి షాపింగ్కి వెళ్ళామన్నాను కదా బట్టలు తీసుకోవడానికి. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అంటే వినాయకుడికి మార్నింగ్కి ఏమేమి కావాలో అవన్నీ ముందు రోజే తెచ్చేసుకుంటాము అని చెప్పేసి, ఎందుకంటే అంత క్లీన్గా ముందు రోజే మొత్తము అన్నీ చేసేసామన్నమాట. సో దానివల్ల అంత క్లీన్గానే ఉంది కదా, మనం ముందు రోజే తెచ్చేసుకుంటాము అని చెప్పేసి. ఈ ఏరియాలో ఏంటంటే, ఈ ఏరియా అని కాదండి, ఇంకా ఏదైనా వినాయక చవితి వచ్చింది అంటే ఇలా కొన్ని కొన్ని ఏరియాస్లో అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే అరటిమాను అవంతా తీసుకొని వచ్చాము. పిల్లలైతే ఇంకా అది చూసిన వెంటనే తీసుకునేసారు. ఇలా ముందు రోజు అయితే మాకు కావాల్సిన వస్తువులన్నీ తీసుకునేసాము. అంటే ఇది ఒక బెనిఫిట్, ఎందుకంటే ఇప్పుడు ఒకే చోట అన్ని వస్తువులు దొరికేస్తాయంటే ఏది మిస్ అయినా అక్కడ ఇంకా చూసిన వెంటనే తెచ్చుకుంటాం కదా అలా. ఇంక ఇది మార్నింగ్ అనమాట. వినాయక చవితి రోజు లేవగానే ఇంకా ఇంటి ముందు ముగ్గు అయితే వేసేసాను. అంటే ముగ్గు వేసేసిన తర్వాత ఇంకా వెళ్ళి మళ్ళీ వేరే పనులు చూసుకుందాం కదా అని చెప్పేసి ఇంకా ఫస్ట్ ముగ్గు దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ముగ్గు వేసేసి నిదానంగా పని చేసుకుంటాము అని చెప్పేసి. నేను వేసిన ముగ్గు ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇలా ముగ్గు అంతా వేసిన తర్వాత ఇంకా ఇక్కడైతే గుగ్గుళ్ళు అయితే పెట్టేసాను అనమాట విజిల్కి. అంటే ఇటు సైడ్ వచ్చేసి గుగ్గుళ్ళు అని చెప్పి చెప్పరు, సుండలు అంటారు. ఇంక ఇక్కడ ఏంటంటే మేము ఇంకా వినాయకుడిని తెచ్చేస్తాము అని చెప్పేసి బయలుదేరామన్నమాట. మార్నింగ్ మార్నింగే ఇంట్లోకి తెచ్చి పెట్టుకునేసి మళ్ళీ తర్వాత కావాలంటే మన పని మనం చేసుకుందాము, ఎందుకంటే మళ్ళీ రావుకాలం వచ్చేస్తుంది అని చెప్పేసి ముందుగానే వెళ్ళేసామన్నమాట. ఇంకా వెళ్ళిన వెంటనే ఫుల్ రద్దీ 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 అనమాట. ఆ ఏరియా మొత్తము ఎక్కడ అసలు బండి పోవడానికి ప్లేస్ లేదు, నడవడానికి కూడా ప్లేస్ లేదు, అలా ఉందన్నమాట. ఇంకా మా హస్బెండ్కి నేను చెప్పేశాను ఒక సైడ్ బండి పెట్టేసి వచ్చాయి. అందులోనే మేమిద్దరం రాలేదన్నమాట, పిల్లలు కూడా మాతో పాటే వచ్చారు. అంటే నేను చెప్తూనే ఉన్నాను, వద్దు నాన్న మీరు ఇంటి దగ్గరే ఉండండి అంటే, ఇంకా వాళ్ళకి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది కదా వినాయకుడు అంటే. అసలు వినాయక చవితి రాకముందు నుంచే, వినాయకుడి పండగ రాకముందు నుంచే ఇంకా వినాయకుడిని మనం ఇంట్లో తెచ్చి పెట్టుకుంటాము అని ఫుల్ అడుగుతూనే ఉండిన్నారు. ఇంకా మనం వినాయకుడిని తెచ్చేకెళ్తున్నామంటే వాళ్ళు ఉండరు కదా, అలా ఇంకా మేము కూడా వస్తాము అని అంటే పిల్లల్ని కూడా తీసుకొని అలా వచ్చామన్నమాట. అందుకని ఇంకా మా హస్బెండ్ అక్కడ పెట్టేసి వచ్చాడు బండి. ఇక్కడ ఇంకా ఫైనలీ ఒక చోట అయితే వినాయకుడిని అయితే తీసుకునేసాము. ఇంక ఇక్కడ గొడుగులంతా ఉంటే అది కూడా తీసుకుంటాము అని చెప్పేసి ఒక గొడుగు అయితే తీసుకున్నాం అనమాట. వినాయకుడిని అయితే తీసుకున్నాము, అక్కడ పెట్టుకున్నాము. అంటే మళ్ళీ మనము ఆయన్ని తెచ్చి పెట్టేసినామంటే ఇంకా ముందు రోజే మేము అన్నీ తెచ్చుకున్నాం కదా, మళ్ళీ బయట వెళ్ళే పని ఉండదు. ఎందుకంటే మాకు మా ఇంటి వెనకాలే రెండు చోట్ల మూడు చోట్ల వినాయకుల్ని పెట్టారు. వెళ్ళడానికి కొంచెము దారి కూడా చిన్నదిగా ఉంది కాబట్టి మేము ముందుగానే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తెచ్చుకుంటున్నాము. ఏంటబ్బా బ్యాగ్లో తెచ్చుకుంటున్నారు ప్లేట్లో కదా అని అనుకోకండి, చాలా దూరము, పిల్లల్ని ఇద్దరిని పెట్టుకొని ప్లేట్లో తేవడము కరెక్ట్ అంటే కరెక్ట్గా తెస్తానో లేదో అని టెన్షన్ పడి బ్యాగ్ అయితే తీసుకెళ్ళామన్నమాట. ఇంకా బ్యాగ్లో పెట్టించుకొని అలాగే అంటే ఇటు సైడ్ కొంతమంది కూడా అలా బ్యాగ్లో ఫస్ట్ తీసుకొని వస్తారు. అలా నేనైతే ఇంకా బ్యాగ్లో పెట్టించుకొని తీసుకొని వచ్చి పెట్టాను. సైడ్లోనే ఎందుకు పెట్టానంటే ఇంకా పసుపు కుంకుమ వేసి తర్వాత వినాయకుడిని అయితే అక్కడ నిలబెట్టేస్తాము అని చెప్పేసి తెచ్చిన వెంటనే చిన్నగా అలా పెట్టేసి మళ్ళీ ఇంకా పసుపు కుంకుమ అక్కడ వేసేసిన తర్వాత పెట్టిన తర్వాత వినాయకుడిని అయితే మిడిల్లో పెట్టేశాము. అంటే ఇంకా వాళ్ళైతే అక్కడ ఇచ్చేటప్పుడే వినాయకుడిని అలా కవర్ అయితే కట్టి ఇచ్చేస్తారు మొహానికి. ఎందుకంటే ఇంటికి వచ్చిన తర్వాత ఓపెన్ చేయాలి కదా అని చెప్పి, అంటే ఒక మనము పూజ చేసేటప్పుడు ఇంకా ఓపెన్ చేస్తాం కదా, అలా ఇంకా వినాయకుడిని అయితే తెచ్చి పెట్టేశామన్నమాట. పిల్లలు అంటే పెద్దోడు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నాడు, నేను తీసుకుంటాను మా తీసుకుంటాను మా అని. కానీ మట్టి వినాయకుడు వచ్చి ఇంకా అప్పుడప్పుడే చేసిన మట్టితో చేసిన వినాయకుడు కదా, కొంచెం ఏదైనా మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి అప్పుడు ఇవ్వలేదు. నిమజ్జనం చేసేటప్పుడు పెద్దోడైతే తీసుకున్నాడు అనమాట. నాకే భయంగా ఉంది అంటే పట్టుకోవడానికి, ఇంకా కొంచెము తడిగానే ఉండిందనమాట ఆరకుండా, అలా ఇబ్బంది పడ్డాను. కానీ కిందన కొంచెం పట్టుకోవడానికి ఉంటుంది అని చెప్పి మా హస్బెండ్ చెప్పేసరికి ఇంకా ఫ్రీగా ఎత్తేసి ఆయన్నైతే తీసుకొని వచ్చి ఇంట్లో అయితే పెట్టేశామన్నమాట. ఇంకా నేను మళ్ళీ ఆ తర్వాత వంటల దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఎందుకంటే ఎంత త్వరగా చేయాలనుకున్నా కూడా పండగలలో ఆ టైం ఖచ్చితంగా అయిపోతుంది. అలా 1:30 1:15కి నేనైతే ఇంట్లో దీపం పెట్టానన్నమాట. ఎందుకంటే ఇక్కడ చూసుకోవాలి, మళ్ళీ వంటలు చేయాలి, తర్వాత పిల్లల్ని రెడీ చేసుకోవాలి టైంకి, అన్నీ ఒకేసారి అంటే కుదరదు. ఈ ఇయర్ అయితే మా హస్బెండ్ అయితే నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేశారనమాట. అంటే పిల్లలకి స్నానం చేయించడము, పిల్లల్ని రెడీ చేసే విషయంలో అవన్నీ కొంచెం మా హస్బెండ్ అయితే కేర్ తీసుకున్నారు. ఇంకా ఏదైనా నాకు వంట దగ్గర ఏదైనా అవసరం వచ్చినా ఏమన్నా కావాలనుకున్నా కూడా వెంట వెంటనే తెచ్చి ఇవ్వడము, అలా ఒకరి సపోర్ట్ ఉంటే బాగుంటుంది. అలా మా హస్బెండ్ సపోర్ట్ అయితే ఈ ఇయర్ నాకు చాలా బాగా దొరికిందనమాట. అలా ఇంక ఇక్కడైతే ఒక్కొక్కటి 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 చేసుకుంటూ ఉన్నానన్నమాట. అప్పుడే చెప్పాను కదా ఇంకా గుగ్గుళ్ళు అయితే పెట్టేశాను విజిల్కి అని అనేసి, అవైతే అలా పెట్టేసి ఇంకా వాటికి తిరగబత వేయడానికైతే ఇక్కడికైతే వచ్చానన్నమాట. ఇంకా అటు సైడ్ అయితే బీన్స్ అయితే బీన్స్ కాదు సారీ, మునక్కాయ అయితే తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా మునక్కాయ సాంబార్ అయితే పెట్టేశాను అటు సైడు. ఇంక ఇటు సైడు అదే వాటికి మాత్రం ఇక్కడ తాలింపు అయితే వేస్తూ ఉన్నాను.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కొంచెము చిన్నదిగా ఉంది కదా, అందువల్ల అన్నీ పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉందన్నమాట. చేసిన వంటలన్నీ చేయడానికి బాగా ఈజీగా ఉంది కానీ పెట్టుకోవడానికి అంటే అన్నము అలా ఏదైనా చేసినప్పుడు వెంటనే తీసుకొని పక్కన పెట్టేస్తాం కదా, అలా పక్కన పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంది. దానికి ఇంకా ఎలా పెట్టుకోవాలో నాకు కొంచెం ఇంకా ఐడియా రాలేదన్నమాట. ఈ ఇంట్లోకి మారిపోయి ఒక 3 మంత్స్ అవుతూ ఉంది అంతే. అందువల్ల కొంచెం ఇబ్బంది అవుతూ ఉండింది. వంటలు చేసి చేసి ఇంకా పక్కన పక్కన పెట్టేయాలి కదా, పక్కన పెట్టడానికి ప్లేస్ లేక ఇబ్బంది పడ్డాను. ఇంకా అలా అన్నము అంతా అయిపోయిన వెంటనే ఇక్కడైతే వీటిని కుడుములు, బియ్యం పిండితో కుడుములు చేస్తారు కదా, అవైతే చేస్తున్నాను అనమాట. ఇటు సైడ్ ఏమంటారంటే తమిళ్లో కోయికట్ట అని పిలుస్తారనమాట. అదైతే ఇంకా బియ్యం పిండి అయితే బయట రెడీమేడ్లో దొరుకుతుంది అని చెప్పేసి తెచ్చిచ్చేసారు మా హస్బెండ్. ఎందుకంటే ఇంకా నేను ఎక్కువ ఇంకా టెన్షన్ తీసుకోలేను కదా, ఇంకా వాటికి చాలా ప్రాసెస్ అది వేరే, అందుకని మా హస్బెండ్ అయితే ఇంకా బియ్యం పిండి అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా దాన్ని కొంచెం వేడి నీళ్ళలో ఉప్పు కొద్దిగా వేసి ఇలా కలుపుకొని ఇంకా అవైతే చేస్తుంది. దానికి కూడా ఇది అంటే ప్రెస్ చేసేది ఆల్రెడీ అందరూ చూసే ఉంటారు. అలా ఇదైతే దాంతోపాటు బియ్యం పిండి తీసుకుంటే దాంతోపాటు ఇస్తారంట. అలా ఇదైతే ఇచ్చారు. బట్ ఫస్ట్ బియ్యం పిండి వచ్చి కొంచెం మెత్తగా ఉంటుంది కదా, అది ఏమైందంటే దానికి అతుక్కొని పోయింది, రాలేదు. దీన్ని ఏం చేయాలంటే కవర్తో పాటు అలాగే లోపల పెట్టేసి పెట్టాలన్నమాట. అలా పెట్టేసేసరికి ఇంకా అది రాలేదు, అతుక్కొని పోయింది. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఏం ఐడియా ఇచ్చారంటే కుడుములు లెక్క చేసే అంటే కొంచెం దాన్ని అలాగే రౌండ్ చుట్టి పెట్టేయి, తినడానికి బాగుంటుంది కదా అని అనేసి అన్నారు. ఇది గంగమ్మ జాతరకి అలా రౌండ్ చుట్టి కొద్దిగా అంటే దీపాల కోసము అలా పెడతామన్నమాట. ఇంకా ఆ ఐడియా వచ్చేసింది. ఇంకా అలా ఎందుకు చెడగొట్టేది అని చెప్పేసి అలాగైతే రౌండ్ చుట్టి పక్కన పెట్టేశాను. మళ్ళీ ఏంటంటే ఇక్కడ ఒక కవర్ తీసుకున్నాను. కవర్లో ఇంకా నేను చేత్తోనే అల్లేస్తాము అనుకుని మా హస్బెండ్తో చెప్పేసి చేత్తోనే అల్లేస్తాను వద్దులే అని అన్నాను. నేను ఎందుకు అది తీసుకున్నానంటే కొంచెం డిజైన్ డిజైన్గా వస్తుంది కదా, చూడ్డానికి బాగుంటుంది అని చెప్పి అది తీసుకున్నాను. ఇంకా మళ్ళీ కవర్ పెట్టేశాను. కవర్తో కూడా ఒకసారి ట్రై చేద్దామనేసి మళ్ళీ కవర్ తీసుకొని వాటిపైన పెట్టి ట్రై చేస్తే బాగా ఈజీగా వచ్చిందనమాట. ఇంకా సరే అని మా హస్బెండ్ ఇలాగే చేసేయి, కొంచెం తొందరగా అయిపోతుంది, లేకపోతే మళ్ళీ నీకు ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి అంటే సరేలే అని చెప్పి ఇంకా నేను దాంతోనే పెట్టేశాను అనమాట. అంటే అది వచ్చింది కదా కుడుములు చేయడానికి, అలా వాటితో అయితే పెట్టేశాను. నేనైతే ఇందులోకి శనగ్గింజలు బెల్లము అయితే వేశాను. ఇదైతే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చిత్తూరు వాళ్ళకి కుడుములు అంటే ఇలా బియ్యం పిండితో చేసే వాటిని కుడుములు అంటారనమాట. ఇంకా చాలా చాలా మందికి ఆల్మోస్ట్ ఏమంటారు శనగబ్యాళ్ళతో చేస్తారు కదా! శనగపప్పుతో కుడుములు, అవి తెలీదనమాట వాళ్ళకి. అనంతపూర్ సైడ్ అయితే అలా ఆ కుడుములు అయితే చేస్తామన్నమాట. అలా ఇంకా ఇక్కడున్న వాళ్ళు అంటే ఇంకా మా హస్బెండ్ అయితే ఆ కుడుములు పెద్దగా తినరు కదా, వాళ్ళకి అంత ఐడియా ఉండదు అని చెప్పేసి. పిల్లలు కూడా ఇది చాలా ఇష్టపడతారు ఈ కుడుములు. ఇంకా అందుకని వినాయకుడికి కూడా బియ్యం పిండితో చేసే కుడుములే ఇష్టం కదా అని చెప్పి ఇవి నాకు రాదనమాట. ఫస్ట్ నేర్చుకోవడం అంటే గంగమ్మ జాతరకే నేర్చుకున్నాను, ఎలా చేయాలి ఏంటి అని అనేసి. ఇది సెకండ్ టైము. చాలా అంటే చాలా బాగా వచ్చింది కుడుములు. ఇంకా మళ్ళీ సెకండ్ టైం అన్నాను కదా, అది ఇదైతే ఇంకా చెప్పాలంటే ఇది శనగపప్పు వడ అంటారనమాట. దీన్ని చేయడం అయితే నాకు అస్సలు రాదు. ఇదైతే వీడియోలో అంటే యూట్యూబ్లో సెర్చ్ చేశాను, ఒకసారి చూశాను. సరే పర్లేదు ఈజీగానే ఉంది కదా అనుకున్నా. మళ్ళీ ఆ అక్కకి కాల్ చేసి అక్కని అడిగేసి ఇక్కడ ఇలా వడకైతే ప్రిపేర్ చేశాను. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి దగ్గరికి వచ్చానమాట. దేవుడి దగ్గర మొత్తం అన్నీ పెట్టేస్తాము. అంటే ముందు రోజు తెచ్చినటివన్నీ ఉన్నాయి కదా దేవుడిని అలంకరించడానికి. ఇంకా అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని వచ్చేసి ఫస్ట్ అలా దేవుడికి టేబుల్ దగ్గర అయితే మొత్తం చేసేసి తర్వాత ఇంకా మనం మన దగ్గర వంటలన్నీ అయిపోయింది, చేసేది అయిపోయింది కదా, ఇంకా దేవుణ్ణి పూజించేసి దీపం పెట్టేయడమే కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ దేవుడికైతే ఓపెన్ చేస్తున్నాం అనమాట. పెద్దోడిని కూడా రమ్మని చెప్పాను, <laughs> అందుకని నేను చిన్నోడు వచ్చి కవర్ తీస్తూ వాళ్ళకి అప్పుడప్పుడే వాళ్ళ నాన్న స్నానం చేయించారు. వాడైతే ముందుగానే చిన్నోడు ఏం చేశాడు, ఓపెన్ చేద్దాం రా నాన్న అనేసరికి పెద్దోడికి కొంచెం హెల్త్ బాగోలేకుండా ఉండిందనమాట. ఆ రోజు ఎక్కువ దగ్గు ఉండింది. దానివల్ల వాడు ఏం చేస్తున్నాడో వానికే అర్థం కాకుండా ఉండిందనమాట. వాళ్ళ నాన్న అరిచేసరికి అక్కడ ఏడ్చుకుంటూ కూర్చుండిపోయాడు వాడు. మళ్ళీ చిన్నోడు ఏమంటే స్నానం చేసుకున్న వెంటనే ఇంకా తీస్తాము అని చెప్పేసరికి టవల్ వేసి వాడంతకు వాడే అలా టవల్ కప్పుకున్నాడు. అలా ఇంకా దేవుడిని అయితే మేమైతే ఇక్కడ ఓపెన్ చేసామన్నమాట. ఓపెన్ చేసిన తర్వాత దేవుడికైతే ఇక్కడ బొట్లు అయితే పెడుతూ ఉన్నాను. అంటే ఇంకా బొట్లు పెట్టేసి ఆయనకి తెచ్చిన తులసి మాల అన్నీ ఇంకా అలంకరణ చేసేద్దామని చెప్పేసి ఫస్ట్ ఇంకా దేవుడు నాకేంటంటే అప్పటికే లేట్ అయిపోయింది, టెన్షన్ టెన్షన్గా ఉందన్నమాట. ఎందుకంటే టైంకి ఖచ్చితంగా మనము అంటే దీపం చేసేసి అప్పటికే మేమైతే నేను మా హస్బెండ్ అయితే మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు. మా హస్బెండ్ టీ మాత్రం తాగారు, నేనైతే అసలు అది కూడా తాగలేదనమాట. ఇంకా మా ఆయనకి ఎక్కువ అంటే ఒక మార్నింగ్ అంతా ఏం తినకుండా ఒక 12 కంతా తినేస్తే మాత్రము ఉండిపోతాడు. 12, 12:30 వరకు. అప్పటికే 1 అయిపోతా ఉంది, 12:45 అలా. ఇంకా దీపం చేయలేదు కదా, ఆయనకి కొంచెం షివరింగ్ వస్తుందన్నమాట. ఆ టెన్షన్ నాకు ఒక పక్క, దానివల్ల ఇంకా అన్నీ తీసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా దేవుడికైతే ఇంకా చేసేద్దాము. ఎందుకంటే వంటల దగ్గర వంటల పని మొత్తం అయిపోయింది. ఇంక ఇక్కడ దేవుడి దగ్గర కూడా చేసేసినామంటే అది కూడా అయిపోతుంది కదా అని చెప్పి అలా దేవుడికైతే అన్నీ అలంకరణ చేసేసిన తర్వాత చిన్నోడిని పెద్దోడిని ఇద్దరిని ఇంక ఇక్కడ వాళ్ళకి పంచెలు వాళ్ళ నాన్నకి కట్టడానికి రాదు, స్నానం అయితే చేపిచ్చేసాడు కానీ ఆయనకి వేయడానికి రాదు కదా అని చెప్పి నేనే వచ్చి కూర్చొని ఇంకా వాళ్ళిద్దరిని రెడీ చేయడానికి అయితే కూర్చునేసాను అనమాట. ఇలా నాకైతే ఎప్పటి నుంచో ఈ డ్రెస్సులు వేయాలని చెప్పి ఒక కల అనమాట. నాకు చిన్నప్పటి నుంచి అనుకుంటూ ఉన్నాను, కానీ అది ఆ కల ఇప్పుడు నెరవేరింది నాకు. ఇంకా ఖచ్చితంగా అంటే ఇప్పుడు కూడా తీయాలనుకున్నాను, తీస్తాము అని అనేసి వెళ్ళాము. మళ్ళీ వీళ్ళు వేసుకుంటారో లేదో అని అదొక భయం ఉన్నిందనమాట. కానీ వీళ్ళు ఇష్టంగా ఈరోజు అలా వాళ్ళు ఇష్టంగా వేసుకునేసరికి చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకు వీళ్ళ డ్రెస్ విషయంలో అయితే. నిజంగా ఈరోజు నేను చాలా అంటే చాలా సంతోషపడినాను. అంటే ఎలా కనిపిస్తారో మా చెల్లెలతో కూడా చెప్పాను అనమాట, ఇలా పంచాను షర్ట్ తీసుకుంటాను బాగుంటుంది కదా అని అంటే, ఎందుకు మే అని అనేసి అనింది మా చిన్న చెల్లెలు కూడా. ఏమో నాకు వెయ్యాలని కోరిక కదమ్మే, తీసుకుంటాను, వేసుకుంటే వేసుకొని లేదంటే లేదు, ఒక్కసారి వేసుకున్నారంటే నా కోరిక కూడా తీరిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అలా దేవుడిని మొత్తం అంతా రెడీ చేసేసి నేనైతే ఫేస్ వాష్ చేసుకుందాం, ఎందుకంటే ఇంకా దేవుడికి దీపం పెట్టాలి కదా అని చెప్పేసి మొహం కడుక్కొని వస్తామనేసి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా మొహం కడుక్కొని వచ్చిన తర్వాత ఇంకా దీపాలకి బొట్లు పెట్టలేదు, టెన్షన్ అనమాట. ఏంటంటే టైం అయిపోయింది, టైం అయిపోయింది, పిల్లలకైతే ఏదో ఒకటి పెట్టేశాను టిఫను. ఇంకా మా హస్బెండ్ తినలేదు కదా అని అదొక టెన్షన్ నాకు, తొందరగా అయిపోవాలి అని చెప్పేసి అలా దేవుడికి దీపాలకి బొట్లు పెట్టేదైతే మర్చిపోయాను. మళ్ళీ దీపాలకి బొట్లు పెట్టేసి తర్వాత ఇంకా ఇలా దీపం అయితే చేశానన్నమాట. కరెక్ట్గా నేను దీపం చేసే టైంకి ఆ రోజు 1:15 అలా అవుతుందన్నమాట టైము ఆఫ్టర్నూను. ఇంకా పెద్దోడైతే నిజంగా అండి వాడికి పాపము ఉంది కానీ వాడి వల్ల కాలేదు అసలు ఆ రోజు. ఎలా అంటే అలా దగ్గుతూనే ఉండిపోయాడనమాట.
కర్పూరం అంటించు.
ఈ చిన్నోడైతే అన్నిట్లో ఏడుపే అనమాట. అంటే ఇప్పుడు వాళ్ళన్న ఆడ గంట కొడుతూ ఉంటే నేను కొడతానన్నాడు, వాడి వల్ల కాలేదు. ఇలా ఏదన్నా నీ వల్ల కాదురా అంటే వాడు అస్సలు అడ్జస్ట్ అవ్వడు అనమాట. ఖచ్చితంగా వాడికి ఇచ్చేయాల్సిందే. ఇంకా అలా మళ్ళీ ఏమంటారు వాడు కూడా తీసుకున్నాడు. ఇంకా పిల్లలిద్దరూ ఇలా దేవుడికైతే మొక్కున్నారనమాట. మళ్ళీ ఇంకా మా హస్బెండ్ వచ్చేసి ఇంకా టెంకాయ కొట్టేసేయ్ బా అని అన్నాను. ఇంకా మా హస్బెండ్ వచ్చి దేవుడిని మొక్కునేసి టెంకాయ కొట్టడానికి అయితే వెళ్ళారు. ఏంటంటే ఇక్కడ టైల్స్ కదా, బయట వెళ్ళి కొట్టుకొని వచ్చారనమాట. ఏంటో నాకు ఇలా కొట్టడం అస్సలు నచ్చదండి నిజంగా. దేవుడు ముందరే కొడితేనే బాగుంటుంది. అలా మా ఇంట్లో దేవుడికైతే పూజ అయితే సక్సెస్ఫుల్గా చేసామన్నమాట. పిల్లలైతే ఇక్కడ గుంజీలు తీస్తున్నారు. చిన్నోడికి రాలేదు కానీ వాడు ట్రై చేశాడు. మళ్ళీ ఆ తర్వాత వాళ్ళ అన్నతో చెప్పించుకొని మళ్ళీ దేవుడి దగ్గరకు వచ్చి గుంజీలు తీస్తున్నాడు అనమాట. ఎంత క్యూట్గా ఉన్నాడో కదా అసలు. ఇంకా ధూపం పెట్టేసి ఇంకా వెళ్ళి ఫస్ట్ అయితే పిల్లలకి వాళ్ళ నాన్నకి అయితే పెట్టేశాను అనమాట. పిల్లలైతే తిన్నారు, వాళ్ళ నాన్నకి తినలేదనేసి నాకు టెన్షన్ అయిపోయింది ఆ రోజు. పిల్లలకి డ్రెస్సులు ఎలా ఉన్నాయో కామెంట్లో అయితే కామెంట్ చేయండి. ఏదో అండి నాకు తెలిసినంతగా మాకు తోచినంతలో మేమైతే దేవుడికైతే ఇలా దీపం అయితే చేసుకున్నాం అనమాట. దేవుడిని అయితే ఇంట్లో పెట్టుకున్నాము. అంటే ఇంకా ఒకప్పుడు నాన్న వాళ్ళు చేసేటప్పుడు మా బుక్స్ కూడా పెడుతూ ఉండిన్నారు. అలా ఇంకా పిల్లల పెద్దోడివి చిన్నోడు ఇంకా స్కూల్కి వెళ్ళలేదు కానీ వాడికైతే అక్షరాభ్యాసం అయితే అయిపోయింది కదా. అలా ఇంకా పిల్లల బుక్స్ కూడా పెట్టేసి దేవుడికైతే పూజ అయితే చేసేసామన్నమాట. సక్సెస్ఫుల్గా పూజ అయితే కంప్లీట్ చేసాము. ఇంకా నిమజ్జనానికి ఈవినింగ్కి ఇంకా మళ్ళీ <clears throat> evening వచ్చి మా హస్బెండ్ అలా కర్పూరం హారతి ఇచ్చేసి తర్వాత దేవుడిని అయితే నిమజ్జనానికి అయితే తీసుకెళ్ళామన్నమాట.
చూడు బా, ఇది ఆరిపోతా ఉంది ముక్కనైనా.
ఇంకా కర్పూరం హారతి కూడా పిల్లలను తీసుకోమని చెప్పి పిల్లలు కూడా కర్పూరం హారతి తీసుకొని కర్పూరం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గట్టిగాను నువ్వను అను. జై బోలో గణేష్ మహారాజ్ కి. ఇప్పుడు పట్టుకో, నువ్వు పట్టుకొని చెప్పు. చెప్పండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై
జై బోలో గణేష్ మహారాజ్ కి.
కత్రా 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 నీ కూడా కత్రా కత్రా కత్రా.
ఇక్కడైతే పెద్దోడు చెప్తున్నాడు, చిన్నోడు చెప్పలేదని, నువ్వు చెప్పొద్దన్నయ్యా నేను చెప్తాను అని చెప్పి వాడు ఏడుస్తున్నాడు అనమాట.
ఏ నీ కత్త గమ్నరు కత్తే.
జై
జై
చెప్పు యక్ష.
పట్టుకునేటప్పుడు ఎత్తేటప్పుడు జై బోలో గణేష్ మహారాజ్ కి అనాలి.
నువ్వనండి మీరు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై
జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ జై. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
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 ఉండు, ఆడ పెడదాం బ్యాగ్లో. బ్యాగ్ పట్టుకో పెద్దడా.
ఉత్త విగ్రహాలు మాత్రం లోపలికి తీసుకెళ్ళండి, దయచేసి ఇక్కడే వేసేయండి.
జై
మోరియా.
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 నేను నాన్న దగ్గర ఉన్నా.
మంగళమూర్తి.
సార్, పూలన్నీ అక్కడ వేసేయండి సార్. విగ్రహాలు మాత్రం తీసుకెళ్ళండి.
మేము దేవుడిని నిమజ్జనం తీసుకెళ్లే టైంకి అక్కడికి చిత్తూరు ఎమ్మెల్యే గారు వచ్చారనమాట. ఇంకా అంటే చూడ్డానికి వచ్చారు, అన్నీ ఎలా జరుగుతున్నాయి ఏంటి అని చెప్పి.
జై.
జై బోలో గణేష్ మహారాజ్కి జై.
జై.
జై బోలో గణేష్ మహారాజ్కి
జై. ఇట్లా వచ్చాయమ్మా. పద పద, లోపలి పద.
మా ఇంట్లో వినాయక చవితి పండగ అయితే అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. I think and I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తాయి. వీడియోని ఇంతవరకు చూసినందుకు thank you, thank you for watching. Bye bye.